హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది ఏందని చూస్తున్నారా? బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ. ఈ కాలేజీ పేరే బాపట్ల ఊరి పేరు పెట్టారండి. ఈ కాలేజీ బాపట్లకి మంచి పేరు రావడానికి కారణం ఈ కాలేజీ ఒక కారణం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కాలేజీ చాలా పెద్దది, ఎంత బాగుందో చూడండి. అసలు ఈ కాలేజీలోకి నేను ఎందుకు వెళ్ళానంటే, డిఎస్సి ఎగ్జామ్, మా అమ్మాయి ఎగ్జామ్ ఉంటే సెంటర్ ఇక్కడ ఇచ్చారు. నేను అనుకున్నాను బాపట్ల ఎంత ఊరో ఏందోలే అనుకున్నా, చీరాల పెద్దది కదా అనుకున్నా. కానీ బాపట్ల ఊర్లోకి అడుగుపెట్టి ఈ కాలేజీలోకి అడుగుపెట్టిన తర్వాత అసలు బాపట్ల అంటే ఏందనేది నాకు ఫస్ట్ టైం పోయానండి. అసలు ఎంత బాగుందో చూడండి కాలేజీ, ఎంత పచ్చని చెట్లు, పెద్ద గ్రౌండు. ఈ కాలేజీ కానీ చూస్తే పిల్లలు ఈ కాలేజీలోనే సీటు రావాలనుకుంటారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా కాలేజీకి వెళ్ళి చదువుకుంటారు. ఎందుకంటే కాలేజీ అంత బాగుంది. ఆ కాలేజీ వాతావరణం, ఆ కాలేజీ సెక్యూరిటీ బయట గేటు కాడ కూడా ఎవరినంటే వాళ్ళ లోపల అనేది ప్రతి ఒక్కరిని అడిగే లోపల పంపిస్తారు. అక్కడ విధానం అంతా చాలా బాగుంది. పిల్లల పట్ల క్రమశిక్షణగా ఉన్నారు. పిల్లలు కూడా బాగా ఉల్లాసంగా ఆ కాలేజీకి వస్తూ పోతూ ఉంటే అక్కడ నేను చూశాను. ఆ ఎగ్జామ్ జరిగిన కాసేపు అడున్నాను. ఈ బాపట్ల కాలేజీ మొత్తం <laughs> మీకు చూపించాలని తపంతో అక్కడ మళ్ళీ వాళ్ళు అరుస్తారో అని ఏమన్నా అంటారనుకుంటా భయపడుతూ భయపడుతూనే వీడియో తీసా. కానీ వాళ్ళు ఏమనలేదు, సంతోషం. కాలేజీ చూడండి ఎంత బాగుందో, రౌండ్గా కట్టారు చూసావా, అక్కడే మా అమ్మాయి ఎగ్జామ్ సెంటర్ ఇచ్చింది అక్కడే అనమాట. ఈ బిగినింగ్లో ఎంట్రన్స్లో అది ఆ కొత్త కన్స్ట్రక్షన్ బిల్డింగ్ జరుగుతుంది. ఆ ఇసుక పోసింది చూసారా, అదంతా పెద్ద గ్రౌండ్. గ్రౌండ్లో క్రికెట్ బాగా ఆడుకోవచ్చు, పిల్లలకి ఆహ్లాదకరంగా బాగా కూర్చొని క్రికెట్ ఆడుకోవచ్చు. పెద్దగా ఆడుకోవడానికి ఆట స్థలం కావాల్సినంత మైదానం ఉంచారన్నమాట. ఇది నాకు తెలిసి ఎన్ని ఎకరాలంటే తెలియదు కానీ 20 ఎకరాల దాకా ఉంటుందని నా అంచనా. కాలేజీ చూడండి, ఈ 4 రోడ్లు ఒక సిటీ లాగా ఉందండి అది. ఎటుకటు 4 రోడ్లు కూడా, ఇక్కడ 4 రోడ్లు, అటు పక్క కాలేజీ రూములు, అటు పక్క కాలేజీ. ఆ బిగినింగ్ ఎంట్రన్స్లో కొత్తగా కడుతున్నారు, ముందు పక్క అంతా ఓపెన్ ప్లేస్. ఆ రోడ్డు మీద చూస్తే బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ అని బాగా కనపడుద్ది. నేను వచ్చేటప్పుడు వీడియో తీయలేదు కానీ అక్కడి నుంచే తీసాను చూడండి. ఆ కాలేజీ మెయిన్ అటుపక్క గేట్ ఉంది, ఇటుపక్క గేట్ ఉంది, 2 గేట్లు ఉన్నాయి మెయిన్ గేట్లు. కాలేజీ ఇంకా అటుపక్క ఇంకా నేను వెనక భాగానికి వెళ్ళలేదు, అటు పోవచ్చో పోకూడదని హాస్టల్లో ఉన్నట్టుంది. నేను ఇంతవరకే తీసానండి. అది అసలు మెయిన్ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ అని కనపడుతుంది చూడండి బయట. అది బోర్డు కరెక్ట్గా రోడ్డు మీద కనపడుద్ది బాగా మెయిన్ రోడ్లో చూస్తే. ఇంకా ఈ కాలేజీ కానించి ఊరు టౌన్ ఎంటర్ అయ్యిద్ది. బిగినింగ్ మనం బాపట్ల టౌన్లోకి ఎంటర్ కాంగులోనే ఫస్ట్ తగిలేది మనకి కాలేజీ. ఈ కాలేజీ చూస్తేనే మనకు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. పిల్లలు మటుకు ఇక్కడ కాలేజీలో సీట్ వచ్చి కానీ చేరారంటే రెగ్యులర్గా కాలేజీకి వెళ్తారు. ఎందుకంటే ఆ పచ్చదనం, ఆ కాలేజీ చూస్తే మనకి చూడ అసలు ఒక సిటీ ఉన్నట్టుంది లోపల. మన విదేశాల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, ఏది అమెరికాలో అక్కడ ఉన్న ఫీలింగ్ అనమాట. ఈ కాలేజీ కట్టించిన వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో, దాన్ని అభివృద్ధి చేయడానికి ఎంత తాపత్రయపడి ఉంటారో ఆ కాలేజీని చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట. అంటే ఆ ఊరికే ఈ పేరు తీసుకొచ్చిన కాలేజీ బాపట్ల ఊరికే. బాపట్ల వల్ల కాలేజీకి వచ్చిందా, కాలేజీ వల్ల బాపట్ల తెలిసిందా అందరికనేది నా కాలేజీ చూస్తే బాపట్ల వల్ల కాలేజీ పేరు ఇంకా పేరు అందరికీ తెలిసేటట్టు పెరిగింది. ఎందుకంటే కాలేజీ అంత బాగుంటుంది అనమాట. ఇంత చక్కగా కట్టించారు. ఎప్పుడో 30, 35 సంవత్సరాల క్రితం, 35 సంవత్సరాలు 1990లోనే ఎప్పుడో కట్టించారని చెప్పారు వేరే వాళ్ళు. ఎంతవరకు నిజం నాకు తెలియదు, కానీ అన్ని సంవత్సరాల క్రితం కాలేజీ కట్టించినా ఇప్పుడు చెక్కు చెదరకుండా దాన్ని అలాగ మెయింటైన్ చేస్తున్నా అంటే నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్. ఆ కాలేజీ యాజమాన్య వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంత అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందో, అక్కడ ఎంత క్రమశిక్షణగా సెక్యూరిటీ ఎక్కడంటే అక్కడ పోనీయట్లేదు, ఒక పక్కనే కూర్చోమంటున్నారు. పొద్దున్నే అంటే మా అమ్మాయిని అక్కడ దాకా వదిలిపెట్టడానికి పోయాను కాబట్టి నాకు అవకాశం దొరికింది. తర్వాత అయితే అటు పోనీరు, పిగిలి కొడతారు. ఇంకా నాకు దొరికిన అవకాశంలో నాకు తెలిసినంతవరకు ఆ రోడ్లన్నీ తిరిగి తీశాను ఆ కాలేజీ అంతా. అది గ్రౌండ్ చూడండి, ఇటు పక్క ఇంకో గేటు, రెండో గేటు, అది అవతల పక్క మెయిన్ గేటు, ఇది రెండో గేట్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా అవతల కాలేజ్ మెయిన్ కాంపౌండ్ ఉంటుంది, అదంతా గ్రౌండే, ఆట స్థలం ఆడుకోవటానికి. చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా, పచ్చని చెట్లు. అసలు ఈ చెట్లు పెంచటం అనేది అసలు ఎంతమంది పనోళ్ళు ఉంటారో, అసలు ఎంతమంది పనోళ్ళు చేస్తేనో ఆ విధంగా అంత పచ్చదనంగా అంత బాగా ఉండదన్నమాట. ఒక పార్క్ లాగా, పార్క్ ఏంది, పార్క్ కాదు ఇది, ఒక గ్రీన్ ఏమంటారు, మొక్కల పెంపకం, పచ్చదనం, ఎటు చూసినా పచ్చదనమే. దాన్ని బట్టి చూస్తే అర్థమైద్ది ఎంత క్రమశిక్షణగా ఆ కాలేజీని మెయింటైన్ చేస్తున్నారనేది. ఇకపోతే ఈ బాపట్లలో ఈ కాలేజీలో నేను కాసేపు కూర్చొని కొంచెం బాపట్ల పట్టణం చూపిద్దామని కాసేపాకి బయలుదేరానండి. చాలాసేపు ఇక్కడ వీడియో ఇంచుమించుగా ఒక 15 నిమిషాలు ఏమో 12 నిమిషాలు వీడియో తీశాను. ఇంకా కాసేపు ఇంకా బయటికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి టెంపుల్, రైల్వే స్టేషను, అక్కడ 2 థియేటర్లు. ఆ ఊర్లో ఎన్ని థియేటర్లు ఉన్నాయో తెలియదు కానీ 2 మటుకు పాడుపడ్డ థియేటర్లు, అంటే పాత ఆపేసిన థియేటర్లు కనపడ్డాయి. 2 థియేటర్లు మటుకు కనపడ్డాయి. ఒకటి సురేష్ ప్రొడక్షన్ వాళ్ళదని ఎస్పీఎన్ ఉంది దాని మీద, ఒక థియేటర్ శ్రీనివాస థియేటర్ ఉంది మెయిన్ రోడ్లో. ఆ రోడ్లు చూస్తుంటే అసలు ఎట్లుందంటే మనకి ఇక్కడ మన పట్టణాల్లో, మా ఊర్లో కానీ, మా ఒంగోలులో కానీ, చీరాల్లో కానీ అంతా గజిబిజిగా ఉంటుంది ట్రాఫిక్ అంతా. కానీ ఆ ఊర్లో రోడ్లు విశాలమైన రోడ్లు. అది జిల్లా చేశారంటే జిల్లా చేసిన తర్వాత రోడ్లు పెంచారేమో తెలియదు, కానీ చాలా విశాలంగా ఉండి ఎక్కడ పడితే అక్కడ బండ్లు, నెట్టుడు బండ్లు కానీ ఏం లేవు. పట్టణం అంతా చాలా నీట్గా, క్లీన్గా, శుభ్రంగా ఉంది. అసలు ఆ పట్టణం చూస్తే చాలా ప్రశాంతత కనపడుతుంది అనమాట. టెన్షన్, ఒత్తిడి ఉండదు. ఇక్కడ మామూలుగా మనం ఎక్కడికి పోయినా ట్రాఫిక్, పొల్యూషన్తో బాధపడుతున్నాం, ఇరుకిరుకు రోడ్లు. ఇక్కడ రోడ్లు పెద్ద రోడ్లు, బయట పక్కగా బైపాస్ రోడ్డు ఒకటి ఉంది, అంటే హైవే, అది హైవే రోడ్డు అనమాట. అది టౌన్లో రాకుండా బైపాస్, టౌన్ పక్కగా బైపాస్ తీశారు. అందువల్ల ట్రాఫిక్ తగ్గిందేమో కానీ మొత్తానికైతే చాలా ప్రశాంతంగా ఈ కాలేజీలాగే ఊరు మొత్తం కూడా ఈ కాలేజీ లాగానే ప్రశాంతంగా ఉందండి. అక్కడ హడావుడి కానీ, సెంటర్లో రద్దీ ఉంటాం కానీ, ఎందుకంటే రోడ్లు పెద్దవి కాబట్టి ఫ్రీగా వెళ్ళిపోతుంది, ట్రాఫిక్ కాకుండా చాలా బాగుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఏంటంటే చూపించాలి, మీ అందరూ చూపించాలని తాపత్రయం. ఎట్లా అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాం, ఫస్ట్ టైం బాపట్ల వెళ్ళాం. ఎట్లాగైనా సబ్స్క్రైబర్లకు చూపించాలని. కాకపోతే ఏంటంటే నేను నిలబడి నేను కనపడతా మాట్లాడే వీడియోల కన్నా కూడా ఈ వీడియోలకి వ్యూస్ తక్కువ వస్తున్నాయి. అయినప్పటికి కూడా ఇట్లాంటి వీడియోలు చూపించాలి, రాబోయే రోజుల్లో మంచి టెంపుల్స్ చూపించాలి, జర్నీ వీడియోలు చూపించాలి తాపత్రయం. కానీ జర్నీ వీడియోలు పెద్దగా సక్సెస్ కావట్లేదు. ఇంత మంచిగా చూపించినా కూడా వీడియోలు సరిగ్గా లైక్ చేయట్లేదు. అందుకని చూడండి, మీరు కానీ ఈ వీడియోలు నచ్చి బాగా లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను బైక్ మీద వెళ్ళి చాలా చాలా ఊర్లో టెంపుల్స్, ఈ ఫారెస్ట్లో వెళ్ళేది కానీ ఇట్లాంటివన్నీ వీడియోలు తీసి బీచ్కి వెళ్ళేది కానీ ఇవన్నీ తీసి పెట్టడానికి అవకాశం ఉంటుంది అనమాట మీరు సపోర్ట్ చేస్తే. చూశారు కదా ఈ కాలేజీ మొత్తం అది. ఇంకా వెనక పక్క అటు పోలేదు ఇంకా నేను. నాకు తెలిసినంతవరకు ఆ కాలేజీలో మెయిన్ మెయిన్ తీశారనమాట. తీసిన బిల్డింగ్లే మళ్ళా మళ్ళా తీశాను 2 సార్లు అటు పోయి. నేరేడు చెట్లు అన్నీ కూడా ఉన్నాయి కాలేజీలో, అన్ని రకాల మొక్కలు, రకరకాల చెట్లు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది. పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా వచ్చిపోతున్నారు కాలేజీకి. అక్కడ కూర్చొని నేను మొత్తం చూస్తే ఆ సెక్యూరిటీ గేట్ కాడ మటుకు వాళ్ళు బాగా క్రమశిక్షణగా ఉన్నారు. సెక్యూరిటీ బాగున్నారు, ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నారు, ఎందుకు వచ్చారు ఏందని అడుగుతున్నారు. కాలేజీ అదైతే బిగినింగ్లో కొత్త బిల్డింగ్ చూశారు కదా, అది మెయిన్ గేటు. ఇది చూపించేదే మెయిన్ గేట్ అనమాట. ఇక అది మెయిన్ గేట్, ఇంకా అదే మెయిన్ రోడ్డు, ఊర్లో పోయే రోడ్డు. ఈ మధ్య కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఆ బిల్డింగ్. ఆ కింద పార్కింగ్ ఇచ్చారు అందరికీ. వచ్చిన వాళ్ళందరినీ అక్కడ కూర్చోమన్నారు. వెంటనే నేను ముందుకు అటుపోయాను కాబట్టి ఆ వీడియోని తీయగలిగింది. తర్వాత ఇటు పక్క కూడా నుంచొని ఎందుకంటే ఆ క్రమశిక్షణ అట్లుంది. ఆ పక్కన కూర్చోవడానికి కుర్చీలు వేశారు బాగా, ఆ వసతి చూపించారు. బండ్ల పార్కింగ్ కూడా దాని కింద కొత్త బిల్డింగ్ కింద పెట్టించారు బండ్ల పార్కింగ్ అంతా. ఎక్కడైతే సెక్యూరిటీ మటుకు బాగా క్రమశిక్షణగా పిల్లల విషయంలో కూడా ఎట్లా అంటే అటు బయటికి పోవడం లోపల రావడం లేకుండా జాగ్రత్తగా అందరిని అడిగి ఇద్దరు ముగ్గురు వెళ్ళి స్పీడ్గా వెళ్తున్నా బండ్లు అక్కడే పార్కింగ్ చేపిస్తున్నా, లోపలికి పోతే పట్టుకొచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు అన్నమాట. క్రమశిక్షణకు అయితే పెట్టింది పేరులాగా ఉంది. కాలేజీ చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు. ఆ నీట్నెస్ అది చూస్తే కాలేజీ ఎంత క్రమశిక్షణగా ఉంటుంది అనేది. గ్రౌండ్లో కూర్చోవడానికి అది అటు పక్క సిమెంట్ బల్లాలు ఉన్నాయి, అది మధ్యలో ఒక స్టేజ్ ఉంది. అది ఏదైనా ఫంక్షన్లు జరిగేటప్పుడు అంటే కాలేజీ అంటారు కదా, సంవత్సరం ఫంక్షన్లు, ఇంకా ఏదైనా పిల్లకాయలకు ఆటల్లో గెలిచినప్పుడు ప్రైజులు ఇవ్వడానికి, అక్కడ మీటింగ్లు గీటింగ్లు చెప్పుకోవడానికి అక్కడ హాల్ కట్టించారనమాట, ఫంక్షన్ హాల్ లాగా కాలేజీకి సంబంధించి. ఇంకా రోడ్డు చూశారు కదా, కాలేజీ బయటకు వచ్చాము. ఇది కాలేజీకి ఎంటర్ అయ్యే దారి అనమాట, బాపట్లకి ఎంటర్ అయ్యేది అనమాట. హైవే రోడ్లో నుంచి ఇట్లా బైపాస్కి అటు బైపాస్ వెళితే ఇటు ఎంటర్ అయ్యామన్నమాట. బాపట్ల ఎంటర్ అయ్యే రోడ్డు తీశాను, కాలేజీ మొత్తం తీసి మళ్ళీ నేను వెనక్కి వచ్చి ఊళ్ళోకి పోదాం, టౌన్ చూపించాలి, వెనక నుంచి మళ్ళీ చూపిస్తున్నా. ఇక్కడ నుంచి బాపట్ల ఆ కాలేజీ కాడి నుంచి 3.5 బాపట్ల టౌన్లో, అంటే మొత్తం కలిసే ఉంటుంది టౌన్ అంతా. అదేదో ఊరు అది, ఇది కూడా టౌన్లోనే కలిపేశారులే. అది బాపట్ల 3.5 కిలోమీటర్ కాలేజీ కాడి నుంచి. గుంటూరు కూడా ఉంది కదా, గుంటూరు, కాకినాడ ఇవన్నీ పోయే రూట్లన్నీ అక్కడ బోర్డు పెట్టుంది. ఇంకా రోడ్లు చూడండి ఎంత బాగుండయో. మీకు ఇటు పక్క డబల్ రోడ్డు, అటు పక్క డబల్ రోడ్డు, మళ్ళీ సైడ్ మార్జిన్ కావాల్సినంత సెంటర్ రోడ్లో సెంటర్ బాగా అందంగా కట్టి కరెంటు పోల్స్ వేశారు. చాలా విశాలమైన రోడ్లు, అసలు చూడు వెనక మార్జిన్ మళ్ళీ పార్కింగ్, ఎవరి బిల్డింగ్ ముందు వాళ్ళ పార్కింగ్ ఉంది మళ్ళీ వాళ్ళకి. అట్లా క్రమశిక్షణగా పట్టణం చూస్తే అసలు ఇలా ఉండాలి. ఎంత అందంగా ఉందంటే నాకు నేను చూసిన పట్టణాలలో కల్లా ఈ బాపట్ల ఫస్ట్ టైం చూసినా చాలా ఆహ్లాదకరంగా చాలా మంచిగా అనిపించింది. ఎక్కడ పట్టినా చెట్లే. ఇదంతా టౌన్లో, ఆ టౌన్లోని కలిపేశారు. ఇది ఇంకా టౌన్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. టౌన్లోకి ఎంటర్ అయినా కూడా అక్కడ కూడా ఇట్నే అడవి లేదు. ఇటు పక్క ఏదో దేవస్థానం కడుతున్నారు. ఇక్కడ మళ్ళా ఒక స్కూల్ ఒకటి ఉంది. ఇదే స్కూల్ సరిగ్గా నేను తీశాను. ఇక్కడ ఒక స్కూల్ ఉంది. ఇక్కడి నుంచి బాపట్ల లెక్క మరి బహుశా ఇది ఒక స్కూల్ ఉంది. ఇంకా కొంచెం దూరం పోతే మనకి థియేటర్ ఒకటి వస్తుంది, శ్రీనివాస థియేటర్ అని. ఆ థియేటర్ చూస్తే, థియేటర్ పరిస్థితులు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. దాని పక్కన ఒక థియేటర్ ఆపేసిన థియేటర్ ఉంది. దానికి వెనక అవతల ఇంకొక థియేటర్ ఆపేసిన థియేటర్ ఉంది. సినిమా హాల్లో ఒకప్పుడు ఎంత కలకలాడుతుండేవి. ఆ పక్కన ఆపేసిన థియేటర్ చూస్తే నాకు బాధ అనిపించింది. ఇది ఒక థియేటర్ ఉంది ఇక్కడ. ఈ థియేటర్ కాసేపు అక్కడ నిలబడి వీడియో తీశాను. ఏదైనా సినిమా అభిమానులకు కొంచెం బాధగా ఉంటుంది థియేటర్లు మూతపడిపోతుంటే. ఆ పక్కన థియేటర్ ఎంత బాగుందో చూడండి, అది మూతపడిపోయింది. దాని వెనక ఒక థియేటర్ ఉంది, అది కూడా మూతపడిపోయింది. నాకు వేరే అబ్బాయి, నా ఊరు అబ్బాయిని ఒక సబ్స్క్రైబర్ని అడిగితే 2 థియేటర్లే ఉన్నాయని చెప్తున్నారు. 2 ఉన్నాయో మరి 3 ఉన్నాయో నాకైతే పూర్తిగా తెలియదు. నాకైతే 2 కంటపడ్డాయి, 2 థియేటర్లు ఆపేసిన థియేటర్లు కనపడ్డాయి. ఇంకేమన్నా ఉంటే కామెంట్లు తెలియజేయండి బాపట్ల వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే. ఈ పట్టణం అయితే చాలా బాగుంది. అది థియేటర్ శ్రీనివాస్ థియేటర్ చాలా బాగుంది. అప్పుడు ఇంకా సినిమా టైం కాలేదు. దానికి ఎదురు రిలయన్స్ ట్రెండ్స్ ఉంది. కొంచెం ముందుకు పోతే సర్కిల్ వస్తుంది. ఇది సర్కిల్. అక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఫైనాన్స్ ఎలక్ట్రానిక్ వస్తువులని సెంటర్లో ఉంది పెద్ద షాపు. పోతే మనకి ఇటు పక్క పోతే అది రైల్వే పెదనందిపాడు పోయే రోడ్డు అంట. పెదనందిపాడు ఇంకొక ఊరేదో ఉంది. ఆ బోర్డు నేను ఎక్కువసేపు తీయలేదు. అది రైల్వే బ్రిడ్జి, రైల్వే లైన్ మీదుగా బ్రిడ్జి వేసి ఉంటారు. ఆ బ్రిడ్జి దాటి వెళ్ళిపోవాలి. అటు కూడా వెళ్ళాను. అటు కూడా ఊరు బాగానే ఉంది. అటు వెళ్ళి నేను అటు ఊరు నుంచి తిరిగి అటు కలెక్టర్ ఆఫీస్ మీదుగా రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషను వీడియో తీసుకొని ఆ స్టేషన్ నుంచి వచ్చేటప్పుడు ముందు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. తర్వాత పైకి వెళ్ళి వెనక్కి వచ్చాను నేను. ఆ వెంకటేశ్వర స్వామి గుడి చూశాను. తీరా అటు తిరిగి వస్తే, తీరా అటు నుంచి వస్తే థియేటర్ కాంచి వస్తే ఈ గుడి ఉంది. ఈ రూట్ను పోయినా నాకు రైల్వే స్టేషన్ వచ్చేది. నాకు అర్థం కాక అటు పక్క బజార్ నుంచి ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి అది టౌన్లో అటు పక్క టౌన్లోకి వెళ్ళి రైల్వే కాలనీ అంట. ఆ కాలనీలోకి వెళ్ళి పట్టాల మీదుగా మళ్ళీ అటు తిరిగి అటు నుంచి వచ్చాను. గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి, కలెక్టర్ ఆఫీసు అవన్నీ ఉంటాయి. అవన్నీ వాటి మీద తిరిగి నేను స్టేషన్కి వచ్చి మళ్ళీ ఆ థియేటర్ చూసుకుని వచ్చేసరికి మళ్ళీ గుడికే వచ్చా. అరే రే ముందే ఇటు పోతే బాగుండేది అనిపించింది. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంట, చాలా బాగుంది. నేను ముందు ఇటు ఆ టౌన్లోకి వెళ్ళి ఈ టెంపుల్ వీధి ఇది ఎంత బాగుందో చూడండి. ఈ టెంపుల్కి ఇటు పక్కగా పోతే రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళచ్చు. అది సురేష్ ప్రొడక్షన్ వెంకటేశ్వర థియేటర్ ఏదో ఉన్నట్టుంది అక్కడ. వాళ్ళు ఎస్పీవి అని ఉంది దాని మీద థియేటర్ పేరు ఏదో ఉంది. ఆ థియేటర్ కూడా బాగుంది నీట్గా చూడటానికి. స్టేషన్ పోయే రోడ్లో లోపల గుడిలో చూడండి ఎంత బాగుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ దేవిస్తంభం ఎంత అసలు దేవస్థానంలో కాసేపు కూర్చోవాలనిపించింది నాకు. కానీ బండి మీద బయట లగేజీలు తగిలించి ఉన్నాయి కాబట్టి ఎమ్మటనే వచ్చేసాను నేను. గుళ్ళో కట్టబెట్టి వచ్చేసా. అంత ప్లేస్ పట్టణ నడిబొడ్డులో ఉంది దేవస్థానం. ఎంతో బాగుంది. ఏడుకొండలవాడ దయ వల్ల ఆ పట్టణం అంత బాగుందని నాకు అనిపించింది, వెంకటేశ్వర స్వామి దయ వల్ల. దేవస్థానంలోకి పోయి దర్శనం చేసుకొని వస్తున్నారు. బుధవారం రోజు నేను పోయింది. గుడిలో చూడండి, గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. లోపల కనపడే మిలుగు మిలుగు వెలుగుతుంది. ఆ కనపడేది విగ్రహం. తీయకూడదు, ఎక్కువ తీయకూడదు, తీయలే, ఎవరికట్ట తీసాను దూరం నుంచి. ఆ వెలిగేది విగ్రహం అనమాట, వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఆయన దయ మాకు కలిగింది మొత్తానికి నాకు ఆ బాపట్లలో. అది ముందు పక్క ముఖద్వారము. ఇటు ఏందో రెండో దివ్య స్తంభాలు ఉండే, ఎందుకు నాకు అర్థం కాలేదు. గుడి ప్రాంగణం అంతా అది. అది ఫ్రంట్ ముఖద్వారం. గుడిని బాగా బాగా బాగుంది గుడి. ఎప్పుడో పురాతన గుడి లాగా నేను చూడబోతే ఆ కట్టడం అది చూస్తే. ఇటు నడిబొడ్డులో, బాపట్ల నడిబొడ్డుని బాపట్లను కాపాడుతున్న ఏడుకొండల వాళ్ళలాగా నడిబొడ్డులోనే వెంకటేశ్వర స్వామి కాపాడుతున్నట్టుంది. ఆ పట్టణం అంత ప్రశాంతంగా ఉందంటే ఈ నగరం నడిబొడ్డులో ఈ దేవస్థానం వల్ల నాకు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది, రద్దీ లేదు, చాలా ప్రశాంతంగా షాపులు, విశాలమైన రోడ్లు. ఇంకంతా తిరిగి రైల్వే స్టేషన్ కాడికి వచ్చా. ఇంత దూరం వచ్చి రైల్వే స్టేషన్ చూపించకపోతే బాగుంటుందా? అప్పటికే ఎండ అయితే దంచి కొడుతుంది. ఆ ఎండకి నాకైతే తిక్కరేగుతుంది ఒక పక్క. కానీ ఏదో ఇక్కడ దాకా వచ్చినందుకు ఈ బాపట్ల పట్టణం చూపించాలి, ఒకవైపు చూపించాను. ఇంకా మేము అటు బీచ్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు వచ్చాం, కానీ అది వీడియో తీయలేదు, ఎందుకంటే అప్పటికే ఎండ ఎక్కువగా ఉంది. ఇది నా సాయశక్తులు నేను ఒక్కనే బండి మీద పోయి వీడియో తీయడం జరిగింది. ఇది బాపట్ల రైల్వే స్టేషను. రైల్వే స్టేషన్ లోపలికి పోతే అటు పక్క వర్క్ జరుగుతుంది. అది ముందు పక్క రేకులు ఒకటి తీసి, అది ఫ్రంట్ ముఖద్వారం రైల్వే స్టేషన్లోకి వచ్చేది. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా బాగా మెల్ల ఉంది ముందు పక్క. ఇది స్టేషన్ టికెట్లు ఇచ్చేది, అటు పక్క టికెట్లు ఇస్తారు. చూడండి బాగుంది. రైల్వే స్టేషన్ కూడా బాగానే ఉంది, కానీ ముందు పక్క వర్క్ జరుగుతుంటుంది. పట్టాల పక్కన మనకి ఆ రేకులు అవి కూడా తీసి ఉంటారు ప్లాట్ఫారం మీద. అది railway station, Bapatla railway station. Chirala పక్క పక్క స్టేషనే కాబట్టి అయినా బాగానే ఉంది చూడు, పెద్ద స్టేషనే ఇది కూడా. అది ప్లాట్ఫారం చాలా పెద్దది. ఈ వర్క్ రేకులన్నీ ఊడదీసి మళ్ళీ వేస్తున్నారు. ఇది స్టేషన్ ఫ్రంట్ ముందు పక్క కూడా ఊడదీశారు రేకులు, ఇదంతా రిపేర్ చేస్తున్నట్టుంది. ఇది బాపట్ల రైల్వే స్టేషన్. కానీ మొట్టమొదటిసారిగా బాపట్ల అనేది నేను వెళ్ళటం జరిగింది అమ్మాయి ఎగ్జామ్, డిఎస్సి ఎగ్జామ్ కోసం. సాధ్యమైనంత వరకు యూట్యూబ్ పెట్టుకున్నాం కాబట్టి, అంటే అందరు చాలామంది పెట్టారు బాపట్ల వీడియో. నేను నాకు తెలిసినంత వరకు నేను ఇలా పెట్టాను అనమాట. ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా బాపట్ల రైల్వే స్టేషన్ చూపించారు. చాలా బాగుంది రైల్వే స్టేషన్ కూడా. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే పక్క పక్క స్టేషన్లు కాబట్టి ఇక్కడ కొంచెం రద్దీ తక్కువ ఉన్నట్టుంది. చీరాల స్టేషన్ అంత రద్దీగా ఎక్కడైతే లేదు. స్టేషన్ మటుకు పెద్దదే.
చీరాలకి ఇక్కడికి ఎంత 12 కిలోమీటర్లు ఎంత ఉంటుంది కాబట్టి ఇది బాపట్ల రైల్వే స్టేషన్ మొత్తం తీశాను. మొత్తము ఒక బాపట్ల టౌన్లో ఒక అరగంట ముక్కాలు గంట, ఒక ముక్కాలు గంట తిరిగాను కాలేజీ కానించి వచ్చి. బాపట్ల ఊరు మొత్తం ఇంచుమించుగా చూశాను, కవర్ చేశాను మొత్తం ఊరు మొత్తం. కానీ వీడియో మటుకు ఒకవైపే తీశాను, ఈ స్టేషన్ వైపు, రోడ్డుకి ఇటువైపే తీశాను, అటువైపు తీయలా, బీచ్కి పోయే రూటు. ఇంకా సూర్యలంక బీచ్ అంటే అదేదో అనుకున్నా, అదే బాపట్ల బీచ్ అన్నా సూర్యలంక బీచ్ అన్నా అంటే సూర్యలంక బీచ్ అన్నా అదేనంట. బాపట్ల బీచ్ పేరే సూర్యలంక బీచ్ అంట. అది స్టేషన్ నుంచి బయటకు వచ్చాను. ఏదో ట్రైన్ వస్తుందని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా అది ఆ సౌండ్ వినిపించకూడదని నేను మామూలుగా మాట్లాడుతున్నా వాయిస్. ఇది బాపట్ల స్టేషన్ అయితే మొత్తానికి చాలా బాగుంది, చాలా చక్కగా అందంగా ఉంది. పురాతన స్టేషన్ లాగా ఉంది కదా ఆ మోడల్, ఆ విధానం అంతా కూడా. ఎప్పుడో కట్టిన స్టేషన్ కాబట్టి చాలా పాత స్టేషన్, పాత మోడల్ బాగుంది. ఓపెన్ ప్లేస్ బాగుంది, బండ్లు పార్కింగ్కి అన్నిటికీ ఉంది. అటుపక్క ఆటో స్టాండ్, అటుపక్క బండ్లు పెట్టుకునేది. స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాను. ఇంకా వస్తా వస్తా ఒక థియేటర్, అక్కడే థియేటర్ కనపడితే ఆ థియేటర్ తీశాను వీడియో. ఇది బాపట్ల పట్టణం, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ. బాపట్ల నేను పోయినందుకు ఈ వీడియోలు అంటే తీయడం జరిగింది. ఇది మా వీడియోలు కనుక మీరు నచ్చితే ఆదరించండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తీయడానికి అయితే నేను చాలా కష్టపడ్డా ఎర్రటెండలో. నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది, ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఉదయం పోయేటప్పుడు చీకటితో పోయేటప్పుడు బాగానే ఉంది, చల్లగానే ఉంది. ఇంకా కరెక్ట్గా 8:30 నుంచి మొదలైంది ఎండ స్టార్ట్ అయింది. అప్పటికే నాకు ఉక్కపోతతో ఒళ్ళంతా మంటలుగా ఉండే. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఈ థియేటర్ కాడ ఆగాను. ఇది చూస్తే విజయ్ కృష్ణ టాకీస్ అంటే సురేష్ ప్రొడక్షన్ అని ఉంది, ఎస్పీ అని ఉంది. అంటే వాళ్ళది వెంకటేష్ వాళ్ళది థియేటర్, సురేష్ ప్రొడక్షన్ వాళ్ళది కావాలి. థియేటర్ అయితే చాలా బాగుంది. కానీ ఇంత బాగా థియేటర్లు ఇంత బాగుండి ఆ టౌన్ మొత్తం మీద 2 థియేటర్లు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. 2 మూత పడ్డాయి అంటే 2 ఉన్నాయి. ఇది చూడు, ఈ థియేటర్ బజార్ కూడా ఎంత బాగుందో. ఇదండి ఈరోజు వీడియో. ఫైనల్గా లాస్ట్కి థియేటర్ తీశాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ బీచ్ వీడియో వస్తుంది. Thank you, bye bye.